హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. రోజు అయితే వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. అలాంటప్పుడు ఈవినింగ్ టైంలో కానీ ఏదైనా స్పెషల్గా తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు అయితే పది పది నిమిషాల్లో ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక నేను ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఒక జల్లల్లో అయితే వేసుకుని జల్లించుకుంటున్నాను. ఏదైనా డస్ట్ పార్టికల్ ఉన్నట్లయితే పక్కన పడేసుకోండి. ముందుగా అయితే ఇలా గోధుమ పిండి అయితే ఒక కప్పు దాకా జల్లించుకోవచ్చు. గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు. రెగ్యులర్గా చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే అదే విధంగా అయితే కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. రుచి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా పిండిలో కలిసిపోయేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా పిండికి మొత్తం ఉప్పు అలానే ఆయిల్ పట్టేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళని అయితే వేసుకుంటూ అచ్చంగా చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా అయితే కలుపుకోవాలి. మంచిగా ఒక రెండు నిమిషాల వరకు మసాజ్ చేస్తూ అయితే పిండిని అయితే సాఫ్ట్గా అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి. పోపు దినుసులు కూడా వేసుకోవచ్చండి. మీకు ఏవి ఇష్టమైతే అవి వేసుకోండి. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలాగా అయితే కట్ చేసుకున్నాను. మీరు పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ మీడియం సైజ్ కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నీరంతా ఎగిరిపోయే వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇవి ఎక్కువగా కుక్ కాకూడదండి. ఎయిటీ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కుక్ కావాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదండి. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. అలానే పసుపు కూడా వేసుకోవచ్చండి ఇష్టం ఉన్న వాళ్ళు. నేనైతే ఇక్కడ వేయట్లేదండి. ఇక్కడ పావు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్న తర్వాత అలానే గరం మసాలా పౌడర్, అలానే జీలకర్ర పౌడర్, ఇవి ఏవైనా మీకు ఏ మసాలాలు ఇష్టం ఉన్నట్లయితే ఆ మసాలాలు వేసుకోండి. ఇక్కడ నేను ఏమీ లేనట్లుగా నార్మల్గా ఒక పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాను మాత్రం వేసి ఒక రెండు నిమిషాల దాకా అటు ఇటు ఫ్రై చేస్తూ కలుపుతున్నాను.
ఇలా అటు ఇటు కలుపుతూ ఈ ఆనియన్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే వరకు అయితే ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా మనకైతే చక్కగా కుక్ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ స్టఫింగ్ మొత్తం చల్లారబెట్టుకోవాలండి. ఈలోగా మనమైతే ముందుగా ముందుగా అయితే పిండిని అయితే తడిపి పక్కన ఉంచుకుందా ఉంచుకున్నాం కదండి. వీటిని చిన్న చిన్న రౌండ్స్ బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని పూరీ సైజులో అయితే ఒత్తుకోవాలండి. ఇలా పూరీ సైజులో ఒత్తుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని అయితే పెట్టేసి మొత్తం అంచులు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కుచ్చిల్లాగా అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసి రౌండ్స్ బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అటు ఇటు అటు ఇటు కుచ్చిల్లాగా అయితే చేసుకోవాలండి. ఇలా ఎక్కడ కూడా స్టఫింగ్ బయటకు అనేది రాకుండా చేసుకోవాలి. రేకు వచ్చేసి మందంగా ఉండకూడదు, అలానే పల్చగా ఉండకూడదండి. మీడియం సైజులో ఉండాలి.
ఇలా ఎక్కడా కూడా ఆనియన్ స్టఫింగ్ అనేది బయటికి రానట్లుగా ఇలా మిగతా పిండిని అయితే తీసి పక్కనుంచుకోవాలి. ఇదే విధంగా మనం అన్ని అన్నిట్లను కూడా ఇదే విధంగా అయితే ముందుగా రెడీ చేసి పక్కనుంచుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఎక్కడా కూడా బయటకు రానట్టుగా అయితే క్లోజ్ చేసుకొని ఒక్కసారి ఇలా ఒత్తి పెట్టామనుకోండి చాలా అంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇలా మనం అన్నీ కూడా ముందుగానే రెడీ చేసి పక్కనుంచుకోవాలి. చూడండి, ఇలా ఎక్కడా కూడా స్టఫింగ్ అనేది బయటకు రాకూడదండి. ఇప్పుడు మనం ఇదే విధంగా అన్నిట్లను కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా చేసుకొని పెట్టుకున్నట్లయితే మనకు రెసిపీ అనేది త్వరగా అయితే అయిపోతుంది. ఈలోగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక పావు లీటర్ దాకా అయితే నీళ్లు వేసుకోవాలి. నీళ్లు బాగా హీట్ అయిన తర్వాత అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటిని అయితే ఇందులోకి అయితే ఒక స్టాండ్ని లేదంటే ఇడ్లీ పాత్రని అయితే పెట్టుకోవాలండి. ముందుగా అయితే మూత పెట్టేసుకొని నీళ్లు బాగా మరగబెట్టుకోవాలి. ఆలోగా ఇడ్లీ పాత్రకు చుక్క చుక్క ఆయిల్ అయితే వేసి మొత్తం ఇడ్లీ పాత్ర ఇడ్లీ ప్యాన్ ప్లేట్ మొత్తం పట్టించాలి. ఈలోగా మనకైతే వాటర్ అయితే మంచిగా అయితే మరిగిపోయాయండి. ఈ ఇడ్లీ రేకునైతే పెట్టేసి ప్యాన్లో పెట్టేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని అయితే ఒక్కొక్కటిగా అయితే ఇడ్లీ రేకుల్లో అయితే మనం ముందుగా ఇలా ఉంచుకోవాలి. ఇలా మొత్తం అన్నీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని అయితే ఒకటి వన్ బై వన్ అయితే ఈ ఇడ్లీ రేకులో అయితే పెట్టేసుకొని పైన కవర్ చేస్తూ ఒక మూతనైతే ఉంచుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే హై టు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా ఆవిరి పైన కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు చేతికి ఇలా ముట్టుకొని చూసినట్లయితే ఎక్కడ కూడా తడి అనేది అంటుకోదండి. ఇలా మనకు చక్కగా కుక్ అయిపోయినట్లు ఇప్పుడు వీటిని తీసి చల్లారబెట్టుకోవాలి. లేదు అంటే ఇలానే డైరెక్ట్గా ఆయిల్ ఇష్టపడని వాళ్ళైతే ఇలానే తినేయొచ్చండి. ఏదైనా సాస్ లేదా చట్నీలో అయితే ముంచుకొని అయితే తినొచ్చండి. లేదు అనుకుంటే డీప్ ఫ్రై ఇష్టపడే వాళ్ళ కోసం అయితే ఇక్కడ నేను ఇవి కొద్దిగా పూర్తిగా కాకుండా అండి. చూడండి, ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ పైన ఒక పాత్రను అయితే పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక పాత్ర అయితే పెట్టుకోవాలి. జస్ట్ ఒక్క టేబుల్ స్పూన్ దాకా మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, చాలా తక్కువ ఆయిల్ అయితే వేసుకోండి. ఇలా ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీకు ఇష్టమైనట్లయితే ఇందులో కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ బై వన్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వీటిని అయితే వేసి అటు ఇటు ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. ఇవి వేయించుకునేటప్పుడైతే మనకు చాలా బాగా ఉబ్బిపోతాయండి. రెండు వైపులా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గరిటెతో అయితే రెండు వైపులా అలానే రౌండ్గా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మంచి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంటను వచ్చేసి ఇలా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా అయితే ఫ్రై అయిపోయాయండి. చాలా ఈజీగా పది పది నిమిషాల్లో అయితే చేసుకోవచ్చండి. రుచి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. Thanks for.